కాకా వెంకటస్వామి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని కాంగ్రెస్ నేతలు అన్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో మాజీ పార్లమెంటు సభ్యుడు గడ్డం వెంకట స్వామి 9వ వర్ధంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాకా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవలను స్మరించుకుంటూ పలువురు నేతలు ఆయనను కొనియాడారు. ప్రతి ఒక్కరూ కాకా ఆశయాలను నెరవేర్చేలా కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకి, అట్టడుగులో ఉన్నటువంటి బీద ప్రజానీకానికి ఎంతో సేవ చేసేటువంటి గొప్ప వ్యక్తి, మహనీయుడు.
కేంద్ర జౌళి శాఖ, కార్మిక శాఖ మంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినటువంటి వ్యక్తి వెంకటస్వామి కాకు గారు. ఈనాడు భారతదేశంలో కార్మికులకు న్యాయబద్ధమైనటువంటి ఈపీఎఫ్ కానీ చట్టబద్ధత కానీ కల్పించిండ్రు అంటే వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో జరిగింది.
బెల్ట్ ఉందో, ఎన్టీపీసీ ఉందో, ఎఫ్సిఐ ఉందో, ఇవి ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్ని, మన సిమెంట్ ఫ్యాక్టరీ ఉందో, ఇవన్నిటికీ పెద్దపల్లి నియోజకవర్గంలో పేద ప్రజానీకం ఉన్నది. బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, ఎస్సీ ఎస్టీలు అందరూ బాగుపడాలంటే ఈ ఇండస్ట్రీస్ అన్ని తీసుకొచ్చి వీళ్ళందరినీ కాపాడేటువంటి బాధ్యత నాది అని చెప్పి ఆ రోజు ఇండస్ట్రీలు అన్నీ ఇక్కడ గోదావరిఖనిలో కానీ, రామగుండంలో కానీ, బసంత్ నగర్లో కానీ అంతటా కూడా పెట్టినటువంటి వ్యక్తి కాగారు.
వర్ధంతి జరిగింది. వారి జ్ఞాపకం చేసుకుంటూ వారు చేసిన సేవలు పొగుడుకుంటూ వారి మంచి వాళ్ళ కొడుకులు చాలా వాళ్ళ ఆశయాలతోని పనిచేయాలని చెప్పేసి సూచనలు ఇచ్చిర్రు. వారు కూడా వాళ్ళ మనుమడు కూడా ప్రత్యక్షంగా రాజకీయంలో రావాలని చెప్పి.